రాజకీయ ఒత్తిళ్లకు లొంగొద్దు, పార్టీ మారినా నో యూజ్. ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలతో బీఆర్ఎస్ అధినేత kcr కష్టకాలంలో పార్టీకి అండగా ఉండండి, రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఎమ్మెల్యేలతో పార్టీ అధినేత kcr సమావేశానికి మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి, లక్ష్మారెడ్డి, సుధీర్ రెడ్డి పల్లా హాజరు. సో పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేయండి అంటూ జగదీష్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. శాసనసభ స్పీకర్ సెక్రటరీకి ఈమెయిల్ ద్వారా అట్లే స్పీడ్ పోస్ట్ ద్వారా ఫిర్యాదు చేసినట్టుగా ఈ వార్త. ఇక ఇవాళ నేడు హైకోర్టులో మాజీ ముఖ్యమంత్రి kcr పిటిషన్ ఉన్నట్టు విచారణ పిటిషన్ ఉందట. సో రాజకీయ ఒత్తిళ్లకు భయపడొద్దని, లొంగొద్దని, ధైర్యంగా ఉండాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు పార్టీ అధినేత kcr సూచించారు. వారితో బుధవారం సమావేశమైన ఆయన కష్టకాలంలో పార్టీకి అండగా ఉండాలని కోరారంటూ కష్టకాలంలో అండగా ఉండమని కోరుతా ఉన్నాడు. మరి మంచిగున్నప్పుడు ఈయన వాళ్ళకి ఎంత అండగా ఉన్నాడు, ఎంతగానో మరి అప్పుడు వాళ్ళకి అవకాశాలు ఇచ్చిండు అంటే తెలుస్తుంది, అది అందరికీ కూడా తెలుస్తుంది ఏం జరిగింది అనేది. ఇప్పుడు ఇక్కడ ఈ ఎమ్మెల్యేలంతా కూడా కలిసినప్పుడు kcr అనుకుంటుంది ఏంటంటే వీళ్ళంతా నాతోనే ఉంటారు అనుకుంటా ఉన్నాడు. ఆల్రెడీ పక్క పొంటి కూర్చోబెట్టుకున్న వాళ్ళే పారిపోయినారని తెలిసిన తర్వాత సరే వీళ్ళనన్నా బుజ్జగించుకుందామని చెప్పి పిలుచుకొని నిన్న బంతి భోజనాలు పెట్టినట్టు అనిపిస్తా ఉంది. సో ఈ బంతి భోజనాలు పెడితే ఇక నెటిజన్లు కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో కావచ్చు, అట్లే వేరే అంటే పార్టీలు ఏం మాట్లాడినాయంటే ఇదేదో kcr వాళ్ళకి సెండ్ ఆఫ్ పార్టీ ఇవ్వడానికి పిలిచినట్టుగా ఉంది, వీళ్ళు వెళ్ళిపోయడానికి సిద్ధంగా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. పదకొండు మంది ఎమ్మెల్యేల లిస్ట్ రెడీగా ఉంది congress దగ్గర. అది ఆల్రెడీ అధిష్టానానికి revanth reddy అప్పచెప్పిండు, వీళ్ళు వీళ్ళు వస్తా ఉన్నారు పార్టీలోకి అని చెప్పి. సో వాళ్ళు కూడా క్లారిటీతో ఉండాలని చెప్పిండ్రు. అక్కడ ఉన్నటువంటి సీనియారిటీని లెక్కలోకి తీసుకోవాలి, వాళ్ళకు ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళతో చర్చించిన తర్వాతనే పార్టీలోకి తీసుకోవాలని చెప్పి చెప్పినట్టుగా మనకు తెలిసింది వార్త. అయితే ఇక్కడ kcr మాత్రం వాళ్ళతోని ఇప్పుడు కష్టకాలం ఉంది నాకు అండగా ఉండండి అని అడుక్కుంటా ఉన్నాడు. వాళ్ళు నమ్ముతారా? వాళ్ళది రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్తా ఉన్నాడు. నెక్స్ట్ అట మొన్నటిదాకా ఏం చెప్పిండు, ఫస్ట్ గెలవంగానే రిజల్ట్స్ రాగానే ఇది నెల రోజులు కూడా ఉండదని చెప్పిండు, వంద రోజులు దాటితే గొప్ప అని చెప్పిండు, ఆరు నెలల్లో వీళ్ళ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పిండు. ఆ పాత పత్రికలు ఉన్నాయి, నా దగ్గర వార్తలు కూడా ఉన్నాయి. ఆరే ఆరు నెలల్లో ఈ ప్రభుత్వం congress ప్రభుత్వం కూలిపోతుంది, వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పిండు. వాస్తవం మరి అయ్యిందా? ఆరు నెలలు అయింది కదా. సో ఇప్పుడు ఇట్లా ఇట్లా చేస్తావా బిడ్డ అని చెప్పి అనుకున్నారు. మొత్తం అందులోకెళ్ళి ఒక్కొక్కరు ఒక్కొక్కరిని లాగి పాడేస్తా ఉన్నారు. సో ఓవరాల్గా అందరూ ఆయనే జాయిన్ revanth reddy తీసుకునేటట్టు ప్రయత్నం జరుగుతుందని తెలిసిన తర్వాత ఇక ఉన్న ఎమ్మెల్యేలను కాపాడుకోవడానికి ఇట్లా పిలుచుకొని ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మనదే వస్తుంది, రాబోయేది మన రాజ్యమే అని చెప్పడానికి వాళ్ళకు ప్రయత్నం చేస్తుండ్రు. కానీ వాళ్ళకంత ఓపిక లేదు, నీకుండొచ్చు ఓపిక, వాళ్ళకంత ఓపిక లేదు. వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేసుకుంటారు. గతంలో నువ్వు చేసిందే, నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్టు నువ్వు చెప్పిందే అది వీళ్ళకు, లేకపోతే వాళ్ళకేం పెద్దగా తెలియకపోతుండే. అట్టంటే కొంతమంది అంటారు రాజశేఖర రెడ్డి టైంలో ఏం చేసిర్రు మరి, kcr ఉద్యమాన్ని అప్పుడు ఆ రోజు ఆయన మొదలుపెట్టిన తర్వాత కొంతమంది ఎమ్మెల్యేలని congress లో కలుపుకున్నాడు కదా అంటే, మరి ఈయన కూడా పొత్తు పెట్టుకున్నాడు కదా, congress తో పొత్తు పెట్టుకున్నాడు, టీడీపీతో పొత్తు పెట్టుకున్నాడు. సో ఆ రోజు ఏమన్నాడంటే తెలంగాణ ఇవ్వడం కోసం ఎవరు ముందుకు వస్తే వాళ్ళతోనే పొత్తు పెట్టుకుంటాం, గొంగలి పురుగైనా సరే ముద్దు పెట్టుకుంటాం అని చెప్పి kcr అన్నాడా. అదే మాటలు అదే మాటలకు అవతల పక్క ఆ రోజు రాజశేఖర రెడ్డి కూడా అదే పనిచేసి వాళ్ళను కొంతమందిని తీసుకున్నాడు ఎమ్మెల్యేలని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని. సో వాళ్ళంటారు మేమే వెళ్ళినా మా నియోజకవర్గ అభివృద్ధి కోసం అని చెప్తారు. ఆ తర్వాత అదే పద్ధతి ఫాలో అయినటువంటి సరే ఆ రోజు రాజశేఖర రెడ్డి చేస్తే తప్పైనప్పుడు మరి నువ్వెందుకు చేసినావని ప్రశ్న వస్తుంది. మరి నువ్వు కూడా టీడీఎల్పీని విలీనం చేసుకోవద్దు కదా, నువ్వు కూడా సిఎల్పిని విలీనం చేసుకోవద్దు కదా. సో రెండు పార్టీలను నువ్వు లేకుండా చేసింది నువ్వు అసెంబ్లీలో ఆనాడు. సో అదే పద్ధతిన ఇలా మళ్ళీ ఇలా పా ఇలా కంప్లీట్గా ఇలా ప్రభుత్వాన్నే పడగొడతా అని మీ నాయకులు మీ వాళ్ళందరూ చెప్తా ఉంటే ఎందుకు ఎందుకు ఊరుకుంటారు? సో అదే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం ఈ హాజరైనటువంటి వాళ్ళందరికీ చెప్పినటువంటి ధైర్యము, మరి అసలు ఆ ధైర్యం ఆయనకే లేదట. వీళ్ళంతా ఎట్లా పోయేటట్టున్నారని చెప్పి పిలుచుకొని ప్రయత్నం చేస్తూ ఉన్నాడట. సో దీన్ని తీసుకుపోయి మరి ఏదో ఒక పార్టీలా కలపాలనే డిసిషన్ కేసీఆర్కు వచ్చినట్టుగా అనిపిస్తూ ఉంది. ఇంకా ఇట్లయితే బతకనియరు నన్ను, ఈ ఎమ్మెల్యేలు ఎట్లా జారుకుంటారు, ఈ ఇట్లా పంపించే కంటే ఓవరాల్గా ఒక ప్యాకేజ్ లెక్క కట్టకట్టుకొని ఒక పార్టీకి అప్ప చెప్తే కనీసం విలువన్నా ఉంటుందని చెప్పి ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తుందట.